Telugu Bigg Boss season nine Bigg Boss హౌస్లో నిన్నటి ఎపిసోడ్ అయిన తర్వాత రేపటి ప్రోమోకి సంబంధించిన స్మాల్ ప్రోమో అయితే రివీల్ చేస్తూ రావడం జరిగింది. అయితే ఆ ప్రోమోలో చూసుకున్నట్లయితే పద్నాలుగు వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియకి తెరతీశారు బిగ్ బాస్. అయితే ఈసారి నామినేషన్ అయితే ఇదే చివరి నామినేషన్ బిగ్ బాస్ సీజన్ నైన్కి. ఇంక చివరి నామినేషన్ కావడంతో ఫేస్కున్న మాస్క్లన్నీ తీసేసి కంటెస్టెంట్స్ అందరూ కూడా రెచ్చిపోయారు. ఇక్కడ ఇంకా నువ్వా నేనా ఉన్నారులే అన్నట్లుగా లవ్ లేదు, ఫ్రెండ్షిప్ లేదు, ఏమీ లేదు అంటూ ఇంక తగ్గేది లేదు అన్నట్లుగా అయితే ఒక్కొక్కరు అయితే ఈ నామినేషన్ ప్రక్రియలో రెచ్చిపోయారు మొత్తానికి. అయితే ఈ వారం బిగ్ బాస్ హౌస్లో అయితే ముందుగా అయితే కొన్ని బాక్సులు అయితే పెట్టడం జరుగుతుంది. ఆ బాక్స్లో కొన్ని నెంబర్స్ ఉంటాయి. ఆ నెంబర్స్ తగ్గట్లు అయితే కలెక్షన్ చేసి పైనుంచి ఒక బాల్ పడుతుంది. ఆ బాల్ ముందుగా ఎవరైతే క్యాచ్ చేస్తారో వాళ్ళు ముందుగా నామినేట్ చేయాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. అయితే ముందుగా అయితే ఆ బాల్ని అయితే డెమన్ పవన్ పట్టుకోవడం జరుగుతుంది. డెమన్ పవన్ పట్టుకోవడంతో ఏదైతే సంజన గారిని అయితే రీతు చౌదరిపై అనరాని మాటలు అన్నారో నోరు జారి, ఆ విషయం పైన అయితే డెమన్ అయితే సంజన గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. మీరు ఒక ఆడపిల్లల్ని పట్టుకొని అన్న మీరు అలాంటి మాటలు ఆడకూడదు, నా అందుకే మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను అంటూ ఒక డెమన్ అయితే సంజన గారిని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ అయితే కళ్యాణి అయితే ఇటుపక్క తనుజాని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. తనుజాని అయితే ట్రయింగ్ టాస్క్లు ఏదైతే అక్కడ ఆర్గ్యూ చేసిందో ఆ విషయం పైన అయితే కళ్యాణ్ అయితే తనుజాని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. తనుజాకి కళ్యాణ్కి బిగ్ ఫైట్ కూడా జరిగింది, వేరే లెవెల్ అని చెప్పవచ్చు. మరొకవైపు కళ్యాణ్ అయితే బన్నీ గారిని కూడా నామినేట్ చేస్తూ రావడం జరిగింది. బన్నీ గారు ఆ రోజు ఏదైతే ట్రయాంగిల్ టాస్క్లో రీతుతో గొడవ పడ్డారో ఆ విషయం పైన అయితే కాస్త ఈ కళ్యాణ్ కూడా ఈ విషయం పైన బన్నీ గారిపై రెచ్చిపోయి ఇంక ఫైర్లో అయితే నామినేట్ చేస్తూ రావడం జరిగింది. ఇంక బన్నీ గారు కూడా ఏమాత్రం తగ్గలేదు ఈ నామినేషన్ ప్రక్రియలో. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఈ వారం కళ్యాణ్ తప్ప అందరూ కూడా నామినేషన్లోనే ఉన్నారు. మరి మరి బిగ్ బాస్ హౌస్ నుంచి ఈ వారం ఎవరు బయటకు వెళ్తారనిపిస్తుంది మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే బిగ్ బాస్ హౌస్లో ఈ విన్నర్ ఎవరు అనుకుంటే మీ అభిప్రాయాన్ని తెలపండి.